Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ కట్మిర్చి బజ్జీ అండి. మనకి బయట బండి మీద దొరుకుతాయి కదండి కట్మిర్చి బజ్జీ. మనం ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక పావు కేజీ మిర్చి బజ్జీని తీసుకుందాం. వాటిని ఈ విధంగా చివర్లో కట్ చేసుకొని మధ్యలోకి చాకుతో ఈ విధంగా కట్ చేసుకొని అందులోని గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా మిర్చి మొత్తం కట్ చేసుకొని అందులోని గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పావు కేజీ వరకు మనం శనగపిండిని తీసుకుందాం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాం. ఒక స్పూను వాము వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా జారుగా మనం కలుపుకోవాలండి పిండిని. ఇప్పుడు మనం మిర్చి బజ్జీలోకి స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందామండి. మసాలాని కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు నుంచి గుజ్జుని మనం తీసుకోవాలి. ఒక గిన్నెలోకి ఈ చింతపండు రసం తీసుకొని ఇప్పుడు అందులో ఒక స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను వాము వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనం మిర్చిలోకి మసాలాని పెట్టుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల మనకి మిర్చి కారం ఉండదు. ఈ విధంగా మధ్యలోకి మనం మసాలాను పెట్టేసుకోవాలి. ఈ విధంగా మిర్చి మొత్తం పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు మంట మిడిల్ ఫ్లేమ్లో ఉంచుకొని మనం మిర్చిని పిండిలో ముంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు మనం వాటిని రెండు వైపులా కూడా రెండు వైపులా కూడా టర్న్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కాల్చకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే మనం వాటిని తీసేసుకోవాలి. మరీ ఎర్రగా డీప్ ఫ్రై అయిపోతే మనకి కట్ చేయడానికి కుదరదండి మిర్చిని.
కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా కొంచెం ఎల్లో కలర్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు మిర్చిని మనం రెండు పీసెస్గా కానీ మూడు పీసెస్గా కానీ కట్ చేసుకోవచ్చు, సైజుని బట్టి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా మొత్తం బజ్జీలను కట్ చేసుకుందాం. మనం మిర్చి బజ్జీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా కూడా చేసి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి మిర్చి బజ్జీ. మనకి ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి బజ్జీని అందులో వేసుకోవాలి. ఆయిల్లో మంట మిడిల్ ఫ్లేమ్లో ఉంచుకొని వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎర్రగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి లోపల మసాలా కూడా ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు మనం వాటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కట్మిర్చిని ఉల్లిపాయలతో కొంచెం నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయలతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి అచ్చం బండి మీద దొరికే కట్మిర్చిలాగా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.